హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. మాతృవందనం కార్యక్రమంలో వాయుపురాణంలోని మొదటి శ్లోకం చెప్తున్నాను. గర్భస్య ధారణే దుఃఖం విషమే భూమివర్త్మని తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. తాత్పర్యం ఏంటంటే, గర్భం ధరించడమే దుఃఖం, దీనికి తోడు ఎగుడు దిగుడు నేల మీద నడవటం అంతకన్నా కష్టం. ఆ కష్టం కలిగించినందుకు ప్రతిగా ఈ మాతృపిండాన్ని సమర్పిస్తున్నాను అని బిడ్డ తల్లికి వందనం చేయటం. అంటే నా వల్ల నీకు చాలా కష్టం కలిగిందమ్మా, నేను చాలా కష్టం కలిగించాను నీకు, కాబట్టి దానికి నమస్కారం చేస్తూ ఈ పిండాన్ని సమర్పిస్తున్నాను అని తాత్పర్యం. బిడ్డ తాను చేసినటువంటి తప్పుకు పశ్చాత్తాపడుతూ అమ్మకు వందనం చేస్తూ ఆ మాతృపిండాన్ని సమర్పించడం జరుగుతోంది. ఎందుకంటే నేను మా అమ్మగారికి పిండ ప్రదానం చేయాలని వెళ్ళాను. అనుకోకుండా, మనకు తెలియకుండానే, ఎందుకంటే ముందే టికెట్ బుక్ చేసుకున్నాను. తీరా ఆ రోజు వెళ్ళి అక్కడ ఆ యొక్క సరోవరం దగ్గర, బిందు సరోవరం దగ్గర కార్యక్రమం చేస్తుండగా అప్పుడు తెలిసింది ఆ రోజే మాతృదినం అని, మదర్స్ డే. అది నాకు చాలా ఆనందం కలిగించినటువంటి విషయం. దాని తర్వాత మన భజన మండలి సభ్యులు 150 మంది వచ్చారు. 150 మందిని ఆ క్షేత్రానికి తీసుకుని వెళ్ళి అందరి చేత, అంటే ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, అందరి చేత అక్కడ పిండ ప్రదానం చేయిస్తారు. వాళ్ళు ఆడవాళ్ళను కూడా కూర్చోబెడతారు, దంపతులు కూర్చోబెడతారు. కాబట్టి వాళ్ళ చేత ఆ పిండ ప్రదాన కార్యక్రమం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా చేస్తారు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? 150 మంది పిండ ప్రదానం చేసిన తర్వాత అందరూ సుమారుగా ఒక అరగంట సేపు కళ్ళలో నీళ్ళు అంతే. అంటే అది ఆనంద బాష్పాలు. ఆ దుఃఖం, అది దుఃఖం కాదు, ఆనంద బాష్పాలు. అంటే తల్లి మనకు ఎంత చేసింది, మనమేం చేశాం అని చెప్పి ప్రతి వాళ్ళు ఒక అరగంట సేపు ఎవరి నోట మాట రాలేదు. అందరూ ఏడుస్తున్నారు, దుఃఖిస్తున్నారు.
ఆ అనుభవం నాకు కూడా జరిగింది. కనుక అటువంటి తల్లి యొక్క రుణం ఈ యొక్క బిడ్డ చెప్తున్నాడు, అమ్మా నేను నిన్ను చాలా కష్టపెట్టానమ్మా, పుట్టడానికి నీవు నన్ను ప్రసవించడానికి నువ్వు చాలా కష్టపడ్డావు, క్షమించమ్మా. గర్భిణిది ఒక రకమైన కష్టం కాదు. నెలలు గడిచిన కొద్దీ ఆమె రూపు మారిపోతుంది, శరీరం భారం అవుతుంది. స్నానం, పానం, వస్త్రధారణ అన్నీ అవస్థలతో కూడుకున్నవే. పండగైనా ఉత్సవం జరిగినా ఇంట్లో అందరూ బయటికి వెళ్ళినప్పుడు ఆమె ఒక్కతే ఇంట్లో ఉండిపోతుంది. పడుకోవడానికి కూడా అవస్థపడుతుంది. అడుగు తీసి అడుగు వేయడం కష్టం. మెట్లు ఎక్కలేదు, దిగలేదు. నేల ఎగుడు దిగుడుగా ఉందేమో, కంటకావృతంగా అంటే ఏమన్నా ముళ్ళు ఉన్నాయేమో, ఉందేమో, శిలామయంగా ఉందేమో, రాళ్ళు రప్పలు ఉన్నాయేమో, నాచుతో పాగుడు పట్టి ఉందేమో, తాను జారి పడితే కడుపులోని శిశువుకి ఏమైనా అవుతుందేమో అనేటువంటి భయంతో ఆమె చూసుకుని చూసుకుని నడుస్తుంది. కానీ ఎత్తైన కడుపు కారణంగా ఆమెకు భూమి కనపడదు. అమ్మా, నీవు నా కోసం అటువంటి కష్టం పడ్డావు. అసలు గర్భం ధరించడం అంటేనే మనుగడకే ముప్పు తెచ్చుకున్నట్లు. భూమిపై నడిచేటప్పుడు మరింత కష్టం. నా కోసం అవన్నీ సహించిన తల్లి, నీవు దేవుడితో సమానం అని చెప్తూ శిశువు పాదాభివందనం చేస్తాడు. ఆమె కాలికున్న మట్టెలు, మంజీరాలు ఆమె సౌభాగ్య దాన్ని చూపిస్తూ ఉన్నటువంటి పద్మాలు లక్ష్మీత్వాన్ని సూచిస్తూ ఉంటాయి. ఆమె యొక్క కాలికున్న మట్టెలు, మంజీరాలు ఆమె సౌభాగ్యత్వాన్ని, చుట్టూ ఉన్న పద్మాలు లక్ష్మీత్వాన్ని సూచిస్తుంటాయి. గుడిలోని దేవత మన కోసం మాతృమూర్తిగా నడిచి వస్తోంది. ఆమె మార్గంలో కొండలున్నాయి, రాళ్ళున్నాయి, అయినా మన కోసం దిగి వస్తోంది. ఒక జీవి గత జన్మల పాపాలను ప్రక్షాళన చేసుకుని సత్కార్యాలు చేయడానికి ఈ జన్మలో తల్లి కడుపున పుడతాడు. అతని పాలిట అది గర్భాలయమే. ఇక రెండవ శ్లోకం వినండి. యావత్ పుత్రో న భవతి తావత్ మాతృ చింతనం తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం.
కొడుకులు కలిగేదాకా తల్లి చింతతో బాధపడుతుంది. అటువంటి చింత కలిగించినందులకు ప్రతిగా ఈ మాతృపిండాన్ని నీకు సమర్పిస్తున్నాను తల్లి అని బిడ్డ అంటే కొడుకు ఆ అమ్మకు పిండ ప్రదానం చేస్తున్నాడు. ఎందుకంటే నన్ను కనడానికి అంటే వంశాన్ని నిలబెట్టేవాడు కొడుకని నా కోసరంగా తాపత్రయపడి పిల్లలు కావాలి, మగపిల్లవాడు కావాలి అని తాపత్రయపడి ఎన్నో కష్టాలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు ఇవన్నీ ఆచరించి ఉంటావు. కాబట్టి నేను పుట్టిన తర్వాత నీకు ఈ విధంగా నా వల్ల నీకు కలిగినటువంటి కష్టాన్ని నేనేమి బాపలేను, నీకేం సేవ చేయలేను. కాబట్టి భక్తితో నీకు ఈ పిండ ప్రదానం చేస్తున్నాను. బిడ్డ ఎలా పుట్టినా తల్లికి సమ్మతమే. ఎందుకంటే వాడు తన ప్రాణం. వికలాంగుడైనా, బుద్ధిమాంద్యం కలవాడైనా, లోకానికి అంతటికీ బరువుగా తోచినా తల్లికి మాత్రం భారం కాదు. వాడెలా బతుకుతాడోనని జీవితాంతం చింతిస్తుంది. బిడ్డ ప్రయోజకుడై మణులు మాన్యాలు సంపాదించిన తల్లి ఏమీ కోరదు. వాడు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే చాలనుకుని తృప్తి పడుతుంది తల్లి. అమ్మా, పుట్టింట్లో నిన్ను అల్లారు ముద్దుగా పెంచారు. అత్తింట్లో కూడా నీవు అందరికీ ప్రేమాస్పదురాలివే, అందరి మన్ననలను పొందిందానివే. అయినా కేవలం సంతానం కలగలేదన్న కారణంగా నువ్వు దుఃఖించావు. పిల్లలు పుడితేనే జన్మ సార్థక్యం అనుకున్నావు. నేను ఎటువంటి వాడినో, నా గుణం ఎటువంటిదో నీకు తెలియదు. అయినా నా కోసం పరితపించావు. నేను బయటకు రాక నిన్ను ఏడిపించాను, క్షమించమ్మా అనే భావాన్ని వ్యక్తీకరిస్తారు కుమారుడు. అంతేకాదు, ఆ తల్లి చింతను అది ఊహించడానికి వీలైనటువంటి విషయం. నిజానికి ఆమె యొక్క కన్నీళ్లు తుడవాల్సింది భర్త, తల్లిదండ్రులు, అత్తమామలు. కానీ ఇక్కడ శిశువు కన్నీళ్లు తుడుస్తున్నాడు, క్షమించమని వేడుకుంటున్నాడు. కనుక ఆ పిల్లవాడు ఆమె చిబుకాన్ని ఒక చేత పట్టి మరొక చేతితో వేళ్లతో ఆమె బుగ్గలు రాస్తున్నాడు. శిశువు చేతులకు మాత్రమే ఇక్కడ ప్రాధాన్యత. కనుక ఈ రీతిగా అమ్మ యొక్క సేవ చేస్తూ ఆ పిండ ప్రదానం భక్తిగా సమర్పిస్తున్నాడు కుమారుడు. ఇప్పుడు మూడవ శ్లోకం చూద్దాం.
మాసి మాసి కృతం కష్టం వేదనా ప్రసవేషు చ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. ప్రసవ పర్యంతం నెల నెలా కష్టం కలిగించినందుకు అమ్మా ప్రతిగా ఈ మాతృపిండాన్ని నీకు సమర్పిస్తున్నానమ్మా అని బిడ్డ చెప్తాడు. దీని యొక్క తాత్పర్యం. ఐదవ నెల దాటిన తర్వాత నుండి తల్లి విన్న విషయాలన్నీ కడుపులో బిడ్డ గ్రహించి సంస్కారాన్ని అలవర్చుకుంటాడు. అప్పుడు నేర్చిన సంస్కారమే అతని జీవనయానానికి చుక్కానిగా మారుతుంది. సత్కార్యాలు చేసి శివ సాయుధ్యం పొందగలిగే సద్బుద్ధిని ప్రసాదిస్తుంది. బిడ్డకు ఆ సంస్కారం అలవడవడానికి ఆమె ఓపిక లేకపోయినా పురాణ శ్రవణానికి వెళ్తుంది. పిల్లవాడు మంచి సంస్కారం కలగడానికి ఆమెకు పాపం ఓపిక లేకపోయినా కూడా పురాణ శ్రవణానికి వెళ్తుంది. నెలలు నిండిన కొద్దీ శ్రమకు ఓర్వలేక ఇంట్లో ఉండిపోయినా మంచి మంచి విషయాలు వింటుంది. మాసాలు నిండుతున్న కొద్దీ పొట్ట బరువు పెరుగుతుంది. గరిమనాభిస్థానం మారి విపరీతమైన నడుం నొప్పి కలుగుతుంది. దాన్ని నివారించడానికి ఆమె భుజాలు వెనక్కి విరిచి నడుముకు ఆసరాగా నిలుపుతుంది. బాధను ఓర్చుకోవడానికి ముఖాన్ని పైకెత్తుతుంది. పురుషుడైన వాడు గర్భిణీ స్త్రీ శరీరంలోకి పరకాయ ప్రవేశం చేసి ఆ భావాన్ని ఆవాహన చేసుకొని ఆ కుంచిలో బంధించి దర్శించుకోవచ్చు. శ్రమతో స్వేదంతో తడిసిన ఆమె జుట్టు పాయ కళ్ళ మీదుగా చెంపల మీదుగా పడుతూ ఉంటే ఆమె అలాగా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మా, నెలలు దాటుతున్నప్పుడు క్లేశం అనుభవిస్తూ మృత్యువు నీడలోకి చేరావు. ఎందుకంటే ప్రసవం అనేటువంటిది ఒక పెద్ద పరీక్ష ఆడవాళ్లకు. నీ ప్రాణాన్ని నిలబెట్టవలసిన నేను లోపల ఏ స్థితిలో ఉన్నానో, నా రూపురేఖలు ఎలా ఉన్నాయో నీకు తెలియకపోయినా నా కోసం ఇంత కష్టాన్ని అనుభవించావమ్మా. తలకిందులుగా తపస్సు చేసినా నేను నీ రుణాన్ని తీర్చుకోగలనా అమ్మా? ఎన్ని తపస్సు చేసినా, ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని క్షేత్రాలు దర్శించినా అమ్మ యొక్క కష్టాన్ని ఎవరూ తీర్చుకోలేరు అని తలకిందులుగా తపస్సు చేసినా నేను నీ రుణాన్ని తీర్చుకోగలనా అమ్మా అని శిశువు ప్రార్థిస్తూ ఉన్నట్టుగా ఈ యొక్క ఈ శ్లోకం భావం. కాబట్టి మాతృమూర్తిని గౌరవించవలసిందిగా చెప్తున్నారు, వేదం చెప్తోంది, పెద్దలు చెప్తున్నారు, భగవంతుడు చెప్తున్నాడు. కనుక ముందుగా ఆ తల్లిని గౌరవించి ఆమెకు సేవ చేసేటువంటి విషయంలో ఎటువంటి లోపం జరగకుండా చూస్తే తల్లి ఆనందిస్తుంది. అంతే, వాళ్ళేమి మనులు, మాన్యాలు, ఇల్లు, వాకిలి, ఆస్తులు ఏమీ కోరేటువంటి హృదయం ఉండదు తల్లికి. ఏ తల్లి అయినా బిడ్డ ఎలా ఉన్నాడో లోపల తెలియదు, కానీ వాడు అంగవికలుడైనా ఎటువంటి రూపంతో ఉన్నా వాడిని బిడ్డగానే భావించి ప్రాణప్రదంగా పోషిస్తూ వాడి కోసరంగా తన జీవితాన్ని త్యాగం చేస్తున్నటువంటి తల్లి అమ్మ దైవ స్వరూపిణి అని మనవి చేస్తూ హరే శ్రీనివాస.